నెక్స్ట్ డే పొద్దున్నే అనన్య బెడ్ దగ్గరికి ఒక ఆరుగురు పని మనుషులు వచ్చి అనన్యని నిద్ర లేపుతారు. అనన్య లేచి ఎవరు మీరు, ఎందుకు నా రూమ్లోకి వచ్చారు అని అంటుంది. మేడం, సార్ మిమ్మల్ని రెడీ చేయమన్నారు. ఇంకా అనన్య ఏమైనా చెప్పేలోపే ఒక ఆవిడ వచ్చి చెప్పులు బెడ్ దగ్గర పెడుతుంది. అనన్య దిగి చెప్పులు వేసుకుంటుంది. ఇద్దరు అనన్యని పట్టుకొని మిగతా వాళ్ళు సోప్, టవల్ అవన్నీ తీసుకొని అనన్యని రాజకుమారిలాగా బాత్రూంలోకి తీసుకువెళ్తారు. లోపల పెద్ద బాత్ టబ్ ఉంటుంది. అందులో చాలా గులాబీ రేఖలు ఉన్నాయి. అది చూసి అనన్య వావ్ అని అనుకుంటుంది. వాళ్ళందరూ తనకి కావాల్సినవి అన్నీ ఇచ్చి వెళ్ళిపోతారు. అనన్య స్నానం చేసి బయటకి వచ్చేలోపే తనకి కావాల్సిన బ్యూటీ ప్రోడక్ట్స్ ఇంకా చాలా అందమైన డ్రెస్సుల్ని తన బెడ్ మీద పెడతారు. అనన్యకి ఆ డ్రెస్ చూడగానే చాలా బాగా నచ్చింది. తను ఆ డ్రెస్ వేసుకుంటుంది. విహాన్ ఇంకా రాహుల్ డైనింగ్ టేబుల్ మీద కూర్చొని బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారు. మెట్లు దిగుతూ వస్తున్న పని మనుషులను చూసి విహాన్ వర్మ తను రెడీ అయ్యిందా అని అడుగుతాడు. వాళ్ళు సార్ మేడం రెడీ అవుతున్నారు, కొంచెం సేపట్లో వచ్చేస్తారు అని అంటారు. ఇంతలో అనన్య వస్తుంది. తను మెట్లు దిగుతూ వస్తుంటే విహాన్ తనని చూసి షాక్ అవుతాడు. ఇప్పటిదాకా తనని జస్ట్ ఒక అమ్మాయిలాగా చూసిన విహాన్కి అనన్య ఒక రాజకుమారిలా అనిపిస్తుంది. తనని చూసి విహాన్ ప్రేమలో పడిపోతాడు. అనన్యని చూస్తూనే ఉండిపోతాడు. అనన్య వచ్చి కూర్చుంటుంది. అనన్యకి కూడా బ్రేక్ఫాస్ట్ పెడతారు. అనన్య తింటూ ఉంటుంది. విహాన్ మాత్రం తనని అలానే చూస్తూ ఉండిపోతాడు. విహాన్ని చూసి జేజే నవ్వుతాడు. జేజే రాహుల్ని పిలిచి విహాన్ వైపు చూపిస్తాడు. రాహుల్ విహాన్ని అన్నయ్య అని పిలుస్తాడు. విహాన్ సడన్ గా షాక్ అయ్యి హా హా చెప్పరా అని అంటాడు. రాహుల్ ఏం లేదు, ఎక్కడో అలానే చూస్తుంటే అని అంటాడు. ఏం లేదురా, ఆ పెయింటింగ్ ని చూస్తున్నా అని చెప్పి అనన్య వెనుక పెయింటింగ్ ని చూపిస్తాడు. ఆ పెయింటింగ్ చాలా బాగుంది, ఎవరు వేశారు గాని చాలా బాగుంది అని అంటాడు. అప్పుడు రాహుల్ అది నువ్వు గీసిందే అన్నయ్య అని అంటాడు. విహాన్ హా అవును ఆ అవును కదా అని అంటాడు. అది విని రాహుల్ ఇంకా జేజే నవ్వుతారు. అనన్య కూడా కొంచెం సిగ్గుపడుతుంది. తర్వాత అనన్య విహాన్తో ఇలా అంటుంది, ప్లీజ్ నన్ను వదిలేయ్, నేను మా ఇంటికి వెళ్ళాలి, నా పిన్ని నన్ను చంపేస్తుంది, తనకి నేనొక మా అమ్మ వదిలేసిన భారాన్ని అని బాధపడుతుంది. విహాన్ వర్మ అవన్నీ నేను చూసుకుంటానులే అని అంటాడు. తొందరగా తిను, తర్వాత మనం బయటకి వెళ్ళాలి అని అంటాడు. అనన్య ఎక్కడికి అని అంటుంది. విహాన్ ఫస్ట్ రెడీ అవ్వు అని అంటాడు. తర్వాత అనన్యని తన కారులో కూర్చోబెట్టుకుని విహాన్ ఒక పెద్ద షాపింగ్ మాల్ కి తీసుకొని వెళ్తాడు. అక్కడ అనన్యకి కావాల్సిన బట్టలు కొనుక్కోమంటాడు. కానీ అనన్య ఒప్పుకోదు. నేను వెళ్ళిపోతా, నేను మా ఇంటికి వెళ్ళాలి అని అంటుంది. అప్పుడు విహాన్ అనన్య నడుం మీద చేయి వేసి తనని గట్టిగా పట్టుకొని నీకు కావాల్సినవి కొనుక్కో, తర్వాత నిన్ను మీ ఇంటికి పంపుతా, ప్రామిస్ అని అంటాడు. అనన్య కొంచెం సిగ్గుపడుతుంది. తన మొహం సిగ్గుతో ఎర్రగా అవుతుంది. విహాన్ నుంచి తనని విడిపించుకొని డ్రెస్సెస్ ని చూస్తుంది. చాలాసేపు వరకు తనకి ఏ డ్రెస్ తీసుకోవాలో అర్థం కాదు. చాలా డ్రెస్సెస్ ట్రై చేస్తుంది. విహాన్ వర్మ వచ్చి అక్కడి మేనేజర్ ని పిలుస్తాడు. ఇక్కడ మీ దగ్గర ఉన్న మోస్ట్ ఎక్స్పెన్సివ్ ఇంకా మోస్ట్ బ్యూటిఫుల్ డ్రెస్సెస్ చూపించమంటాడు. మేనేజర్ చూపించిన డ్రెస్సెస్ లో ఏవి నీకు నచ్చాయి అని అడుగుతాడు విహాన్. అనన్య కొంచెం సేపు ఆలోచించి కూడా ఏం చెప్పలేకపోతుంది. విహాన్ వర్మ నవ్వుతూ అన్ని డ్రెస్సెస్ ప్యాక్ చేయించండి అని అంటాడు. అనన్య వద్దు, ఒకటి చాలు అని అంటుంది. విహాన్ అనన్య నడుము మీద చేయి వేసి తనని తనతో పాటు కౌంటర్ దగ్గరికి తీసుకొని వెళ్తాడు. అనన్య మొహం సిగ్గుతో ఎర్రగా అవుతుంది. క్యాషియర్ సార్ మీ బిల్ 15,23,000 అని అంటుంది. అనన్య షాక్ అవుతుంది. విహాన్ అంతేనా అని తన బ్లాక్ కార్డ్ ని తీసి క్యాషియర్ కి ఇస్తాడు. అనన్య వద్దు, ఇంత కాస్ట్లీ బట్టలు నాకు వద్దు అని అంటుంది. విహాన్ తన కార్డ్ ని చూపించి ఇది బ్లాక్ కార్డ్, ఇది అన్లిమిటెడ్ అని, ఇందులోంచి ఎంత అయినా వాడొచ్చు అని చెప్తాడు. అయినా నేను ఖర్చు చేస్తుంది ఎవరి మీద, నా భార్య మీదే కదా అని అంటాడు. అనన్య చాలా సిగ్గుపడుతుంది. కానీ హలో, ఎవరు నీ భార్య? నీతో ఒక రోజు ఉన్నంత మాత్రాన భార్య అయిపోతానా అని అంటుంది. అప్పుడు విహాన్ తనని గట్టిగా పట్టుకొని తన నడుముని గిల్లుతాడు. అనన్య అబ్బా అని అంటుంది. అప్పుడు క్యాషియర్ అమ్మాయి సార్ మీ డ్రెస్ ఇంకా మీ బిల్ రెడీ అని అంటుంది. అనన్య అవి తీసుకొని thanks అండి అని చెప్పి బిల్ ఇంకా కొన్ని బ్యాగ్స్ తీసుకొని తొందరగా నడుస్తూ సిగ్గుపడుతూ కారులో వెళ్ళి కూర్చుంటుంది. వెనకాలే విహాన్ మిగతా బ్యాగ్స్ తీసుకొని వస్తుంటాడు. కార్లో అనన్య తనతో తాను ఇలా అనుకుంటుంది. అనన్య తను ఎంత మంచిగా మాట్లాడినా కరిగిపోకు, తను ఒక మాఫియా అని అనుకుంటుంది. అయినా మాఫియా అయినా కానీ నాతో ఎందుకు ఇంత మంచిగా మాట్లాడుతున్నాడు? నా కోసం ఎందుకు ఇంత ఖర్చు చేస్తున్నాడు? నేనంటే ఇష్టమేమో అని సిగ్గుపడుతుంది. ఎందుకైనా మంచిది అనన్య, నువ్వు సీరియస్గా ఉండటం మంచిది అని అనుకుంటుంది. విహాన్ వర్మ డిక్కీలో మిగతా బ్యాగ్స్ను పెట్టి కారులో కూర్చుంటాడు. అనన్యని కోపంగా ఉండటం చూసి ఏమైంది అని అంటాడు. అనన్య కొంచెం కోపంగా ఏమీ లేదు అని అంటుంది. ఓహో, తన ముందు నీతో అలా చేసినందుకా అని అంటాడు. అనన్య అవును, ఎవరైనా అలా అందరి ముందు చేస్తారా అని కోపంగా అంటుంది. సారీ, అందరి ముందు అలా చేయకుండా ఉండాల్సింది అని ఇప్పుడు మన ఇద్దరమేగా ఉంది అని అనన్యని లాగి కిస్ చేస్తాడు. అనన్య మొహం ఎర్రగా అవుతుంది. నువ్వు సిగ్గుపడితే చాలా అందంగా ఉంటావు అని మళ్ళీ కిస్ చేస్తాడు.